సంగారెడ్డి పట్టణంలోని పన్నెండో వార్డులో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. పన్నెండో వార్డు సమస్యలను మున్సిపల్ కమిషనర్ దృష్టికి మాజీ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి తీసుకెళ్లగా మంగళవారం కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి వార్డులో పర్యటించారు. ప్రగతి నగర్, ద్వారక నగర్, బృందావనం కాలనీలో కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. కాలనీలోని రోడ్లను పరిశీలించారు. బృందావనం కాలనీ నుంచి దువ హాస్పిటల్ వరకు పెండింగ్ ఉన్న రోడ్డు పనులను టీయూఎఫ్ఐడీసీ నిధులు మంజూరు అయ్యాయని, త్వరలో పనులు పూర్తి చేస్తామని కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. ప్రగతి నగర్, ద్వారక నగర్ కాలనీ రోడ్లు గుంతల ఉండగా మాజీ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ పట్టణానికి సంబంధించి మున్సిపల్ నుంచి ఎనిమిది కోట్ల వరకు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామని, ఆ నిధులు మంజూరు కాగానే మొదటి ప్రాధాన్యతగా ఈ రోడ్డు మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. వార్డు ప్రజల సమస్యలను పొన్న రాజేందర్ రెడ్డి కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి వార్డుకు కమిషనర్ను తీసుకొచ్చి వార్డు రోడ్డు సమస్యలను వివరించినందుకు వార్డు ప్రజలు పొన్న రాజేందర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాలనీ పెద్దలు గోపాల్ రెడ్డి, దారం శ్రీనివాస్, వెంకట్రావు, శేఖర్, కొండస్వామి, సిద్దప్ప, ప్రదీప్, సందీప్, దేవేందర్ కాలనీ వాసులు ఉన్నారు.
చేసి మంచిగా లెవెల్ చేపిస్తున్నాం. అట్లా జేసీబీతో అంతా చేపించి తర్వాత దానికి వెళ్ళి సన్నపు గ్రావెల్ అంటే పోతున్నాం.
మొన్న మీరు మీరు ఒక రోజు అప్పుడు జేసీబీ పెట్టినాం కదా సార్, ఆ రోజు చేపించిన, కానీ జేసీబీ చేసి లెవెల్ అయిపోయింది.
వర్షం పడగానే మళ్ళీ వర్షం పడే వరకు మొదటికి వస్తుంది సార్
మళ్ళీ వర్షం బురద
ఇక మట్టి నేను మనము మట్టి రోడ్డు మీద
అది.
ప్రాబ్లం ఉందా?
ఎన్ని చేసినా మళ్ళీ అదే వస్తుంది, సేమ్ సిచ్యువేషన్ వస్తుంది.
అదే
నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తున్నాము కానీ ఆల్టర్నేటివ్
కాకపోతే ఇది ఏంది సార్, ఇప్పుడు ఈ పండుగలు కదా సార్, శ్రావణ మాసం ఉంది, అన్ని పండుగలు లైన్గా ఉన్నాయి. వినాయక చవితి దాకా గుంతలు ఎక్కువైతే మళ్ళీ ఇక ఇబ్బంది అవుతుంది.
పోపిద్దాం. నేను నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, చేపిస్తాను.
కొంచెం గ్రావెల్ కాకుండా వెట్ మిక్స్ చేపిస్తే సరిపోతుంది. మీరు ఇలా మీరు ఒకసారి డీ సార్ చెప్తే మేము ఫాలో
నేను ఆల్రెడీ ఆయన లీవ్లో ఉన్నాడు, ఇవాళ వస్తా అన్నాడు, రాగానే
ఇప్పుడు ఇలాంటి
ఇయర్స్ కూడా పెట్టినాం కదా సార్. అయితే ఈ రోడ్డు ఇప్పుడు దీనికైతే పెట్టిరు ఫండ్, బడ్జెట్ వస్తే ఇది అవుతుంది. అది ఎప్పుడు బడ్జెట్ వస్తుంది అనేది గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. దీన్ని కూడా మేజర్గా ప్రపోజల్ దీన్ని తెచ్చి పెట్టియండి సార్.
పెట్టిస్తాను.
దీన్ని ఇది ఏదైనా ఫండ్లో పెట్టి ఉంటే ఒక రోజు లేట్ అయినా సరే అయితే నమ్మకం ఉంటుంది. ఫండ్ వచ్చినట్టు అయినా పేపర్ మనకు శాంక్షన్ అయిన ఉంటే సరిపోతుంది.
పెట్టిస్తాను.
ఇది చాలా ఇబ్బంది ఉంది సార్.
కూడా బాగుంది సార్.
ఈ
పిల్లలు
ఇక్కడ నుంచి
ఈ
గిల్లలు చాలా
ఉన్నది డిఆర్డిఓ.
రోడ్ ఎంత పీస్ ఉన్నదో ఆ రోడ్ అంత పీస్ ఉంది.
ప్రాబ్లం అవుతుంది సార్. పిల్లలు బస్ అయితే ఘోరం
ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి
ఇప్పుడు
అవుతుంది, బస్సులు
సార్ ట్రాఫిక్.
మీరు తిరిగిన
రానంటారు.
మట్టి రోడ్డు కాబట్టి వర్షాకాలం కొంచెం పాట్ హోల్స్ పడుతూ ఉంటాయి, ఇబ్బంది అవుతుంది వాస్తవంగా.
అంటున్నారు కదా, ఎంత ప్రాబ్లం ఉంది వెహికల్ కూడా.
బ్యాక్ అంతకుముందు ఉన్నప్పుడు ఎంతో కొంత డెవలప్ అయితే ఈ ఫైవ్ ఇయర్స్లో కొంచెం అయితే అయిపోతుండే. అంతకుముందు నుంచి ఏమీ లేదు, జీరో.
ఎప్పుడు లేదు ఇక.
ఇప్పుడు ఈ రోడ్ పడ్డదే పని, ఈ రోడ్ పడ్డదే పని.
ఇది ఒకటే సార్, ఇది కూడా అక్కడ దాకా అన్నారు.
మనం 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 ప్రపోజ్ చేసిన నల్ మనం ప్రపోజ్
ద్వారకా నగర్లో కూడా ఒక మోరి పడ్డది, మన మన పీరియడ్లోనే పడ్డాయి ఇవి.
అవి పైసలు పెట్టి
అంతకుముందు
చేసిన నలభై
చేపించుకున్నాయి
ఏం లేదు.
లక్షలు.
మళ్ళా మన.